నాది కుప్పం ఈసారి ప్రతి సెకండు ప్రతి ఇంచుకి ఎంపీటీసీ డెక్పీటీసీ స్కూల్లో ఎట్లా ఎలక్షన్లో ఓడించినామో ఈసారి కనీసం వంద సీట్లన్నా చంద్రబాబు నాయుడుని ఓడిస్తాం నేను చెందిన ఫ్రెండ్ కుప్పం నా పేరు శివాజీ ఎగువరు ఎంతమంది వచ్చినా సరే కుప్పంలో ఓడిచ్చే తీరుతాం వాళ్ళు లక్ష మెజార్టీ అంటా ఉన్నారు లక్ష మెజార్టీ కాదు ఏమి చేసుకునే కూడా కాదు నా మీద ఆల్రెడీ మన మన దీంతోనే పది కేసులు పెట్టించినారు పోలీసులు మబ్బి పెట్టించినారు నేను దానికంత చెగ్గుతా ఉండేది నిజాయితీగా లేరుగా పోతా ఉన్నాను ప్రతి విషయానికి అంతే నీళ్ళు వీళ్ళేదంటా ఉన్నారు ఎక్కడ నీళ్ళు వీళ్ళే కుప్పంకి అన్ని కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇంత మంచి పని చేస్తే రైతులకి ఎంత నీళ్ళు అంటారు నీళ్ళు వీళ్ళని వాళ్ళు నన్ను అడుగుమాను నేను చూపిస్తాను మా రెస్కో చైర్మన్ చంద్రు చూపిస్తాడు మొత్తం సక్రంగా జరిగింది కుప్పం నాది మళ్ళీ గ్రానైట్ ఇన్లీగలు అది ఇది అంటున్నారు మొత్తం తెలుగుదేశం వాళ్ళే లేని తిన్నారు గ్రానైట్ ప్రతి అడగడికి ప్రతి గ్రానైట్ ఫ్యాక్టరీలోనూ ఇన్లీగలు ప్రతి దీనికినో పోతాడు చంద్రబాబు ఫీల్డ్లోనే పోతాడు ఇన్లీగలు గ్రానైట్ వ్యాపారంలో నన్ను దెబ్బ కొట్టారు నాది మూడు లారీలు ఉంది ఏపీటీ ట్రాన్స్పోర్ట్ లేదు నన్ను మొత్తం దెబ్బ కొట్టింది వాళ్ళే టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు వాళ్ళు మాత్రము ఒక పర్మిట్ పెట్టుకొని పది లోటు పోతారు నేను ఒక పర్మిట్ పెట్టను ఒక లోటు కూడా నన్ను తర్మీలు కూడా చేసి నన్ను ఊరు సన్నాసం చేసింది తెలుగుదేశం నాయకుడు ఏమన్నా పోయి అడిగితే మా ఆఫీస్కి రా మా దీనికి రా అట్లా అని చెప్తారు ఆఫీస్కి పోతే వాళ్ళు కళ్ళుగా కప్పుకుంటే ఏమైనా చేస్తారు ఇంతవరకు చంద్రబాబు ఫీల్డ్ కానీ దీనిలో నాకు ఒక బాత్రూమ్ కానీ ఒక ఇల్లు కానీ ఒక పథకం కానీ ఏదైనా వచ్చిందే ఆడే ఆ నేను ఆత్మహత్య చేసుకుంటా నాకు ఇచ్చిన చెప్తే ఇచ్చిన వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటాడా నా ఛాలెంజ్కి స్వీకరించు ఇది నెక్స్ట్ జగన్ అల్లికి మంచిదే చేస్తాం మా అమ్మకి వస్తుంది నా కూతురికి వస్తుంది ఈ పాప ఈసారి డిగ్రీ పెద్ద పాప ఆ పాపకి ఈసారి వస్తుంది మా భార్యకి టైలర్ మిషన్ చెప్పినప్పుడు వస్తుంది మా ఇంటి దగ్గర నాకు ఇల్లు ఇది కూడా ఇచ్చినాడు మా భార్య పేరు మీద నేను డ్రైవర్ అశోక్ లైలాండ్లో నేను ప్రతి ఊరు తిరుగుతా ఉన్నా ప్రతి వాషింగ్ చేస్తా ఉన్నా ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అంటారు ఒక్కటి వెనుక ముందైనా ఈసారి నెక్స్ట్ జీఎం జగన్ సారే ఇది ఖచ్చితం నీళ్ళు ఇదే నీళ్ళు ఇల్లేదన్నారు కదా వాళ్ళకి అందరికీ అదే చెప్తానా ఊరికే వాళ్ళు ఇచ్చిన ఫుల్ బాటిల్ తాకి కాలు ఖాళీగా ఉండేదంతా పనుకొని పోసి ఇచ్చింది కాదు బాగా అర్థం చేసుకో ఆ నీళ్ళ పనుగోని ముక్కు మూసుకొంటే చనిపోయింటారు వాళ్ళు ఊరికి అబద్ధాలు చెప్తాను సుల్లి మాట చెప్పమాట మాది కేజీఆర్కి అటు తమిళనాడుకి సెంటర్ పాయింట్ అనమాట మొత్తం స్మగ్లింగ్ గ్రానిట్ కుప్పంలో టీడీపీ నాయకులే చేస్తాడు గ్రానిట్ ఎక్కడికి రమ్మన్నా యా కోర్టుకు రమ్మన్నా సుప్రీంకోర్టు కాదు ఢిల్లీ వరకు పోతా అదే చంద్రబాబు నాయుడు దమ్ము ధైర్యం ఉంటే ఒకటే ఛాలెంజ్ చేసి తెలియమా అదే పవన్ కళ్యాణ్కి పౌరుషం అనేది ఉంటే తండ్రిగా పోటీ చేయము బీజేపీ ఇటు పెట్టుకుంది అటు పెట్టుకోండి ఈసారి బీజేపీకి ఎవరు చూపిస్తారో ఎవరు ఎంపీలు ఇస్తారో ఆయన నరేంద్ర మోడీకి తెలుసు మన జగన్ సార్కి తెలుసు వాళ్ళకి తెలియదు అన్నితే కాళ్ళు లేకపోతే జుట్టు మా ప్రభుత్వం చూస్తూనే ఉన్నాం మా తెలుగుదేశం ప్రభుత్వం పసుపు జెండాలు పెట్టుకునే వాళ్ళకి మోషన్ వాళ్ళకే కళ్ళు వాళ్ళేసుకొని ఉండేది